ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ప్రభువును ఎంత హత్తుకుంటే, ఎంత విశ్వసిస్తే అన్ని గొప్ప కార్యములు ప్రభు నీ జీవితంలో తప్పకుండా చేస్తారు. ఎందుకంటే ఆయన నమ్మిన వారికి కాక ఇంకెవరు చేస్తాడండి? మనం చాలా విషయాల్లో దేవుని సన్నిధికి వెళ్తూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం, కానీ విశ్వసించే విషయంలో చాలా వీక్. ఎంతగా నమ్మితే అంతగా గొప్ప కార్యములు చేసే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాం. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారో వచనం, విశ్వసించువాడు కలవరపడడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. విశ్వసించి ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే నా ప్రభు అని నమ్ముతారో సంపూర్ణంగా వారి జీవితంలో వారికి కలవరం ఉండదు, వారికి భయం ఉండదు, వారికి అధైర్యం ఉండదు. ఒకసారి భక్త సింగ్ గారు ఆ సేవలోకి వచ్చినప్పుడు కొత్తగా తన తల్లిదండ్రులంతా విడిచిపెట్టారు. తన బంధువులు, తన ఫ్రెండ్స్ అంతా తను దూరం చేశారు. ఒంటరిగా మిగిలిపోయాడు. తనకు ఒకసారి ఆకలి ఎక్కువైందంట, తట్టుకోలేనంతగా ఆకలి వేస్తూ ఉంది. రోడ్డు మీద నడుచుకుంటా వెళ్తా ఉంటే ప్రభుకు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రభు, ఆకలి ఎక్కువగా ఉంది అంటే నీకు ఎదురుగా ఒక రెస్టారెంట్ రెస్టారెంట్ ఉంది కదా, అందులోకి వెళ్ళు. నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు ప్రభు అని చెప్తే, నువ్వు వెళ్ళు నేను చెప్తాను కదా అన్నాడు. వెళ్ళి ఆ స్టా లోపలికి వెళ్ళిపోయి చక్కగా కూర్చున్నాడు. కూర్చోగానే ఎవరు వస్తారు? ఆర్డర్ చేయమని వస్తాడు. అతనికి వచ్చినప్పుడు అతను ఆర్డర్ పెట్టేటప్పుడు కూడా దేవుడు దేవునితో అంటా ఉన్నాడు, అతను వచ్చాను ప్రభా, మరి ఆర్డర్ పెట్టాను, నా దగ్గర డబ్బులు లేవు కదంటే, నువ్వేం కావాలో తీసుకో, ఆర్డర్ పెట్టి నేను చెప్తా తర్వాత అన్నాడు. తనకి కావాల్సిన మంచి మంచి ఐటమ్స్ అన్నీ ఆర్డర్ పెట్టుకున్నాడు. దోశ, ఇడ్లీ ఇలాంటివన్నీ అన్నీ ఫుల్గా తినేశాడు. ఫుల్గా అయిపోతేనే బిల్లు కూడా వచ్చింది. బిల్లును చూసినప్పుడు కూడా భయపడతా ఉన్నాడు. అయ్యా నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదంటే ఆ బిల్లు తీసుకొని ఓనర్ దగ్గరికి వెళ్ళమన్నాడు. ఆ బిల్లు తీసుకొని గడగడ వణుకుతా వణుకుతా వెళ్తా ఉన్నాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో ఆయనకు కూడా తెలియదు. కానీ దేవుని ఎప్పుడైతే నువ్వు విశ్వసిస్తావో, నమ్ముతావో, నీ పట్ల ఆశ్చర్యకార్యములు చేసే దేవుడే ప్రభు. మనం భయపడతా ఉంటాం, మనం కలవరపడతా ఉంటాం, రేపేం జరుగుతుందో మనకు తెలియదు. అదే పరిస్థితి ఇది రోజు ఇతనికి కూడా వచ్చింది. దగ్గరికి వెళ్తా ఉన్నాడు బిల్లు కట్టడానికి. వెంటనే ఒక ఆయన వచ్చాడంట. భక్త సింగ్ గారు, నేను మీ పాత ఫ్రెండ్ని, ఆ రోజు మన ఇద్దరం అక్కడ టీ తాగాం కదా, ఆ రోజు మనం అక్కడ భోంచేసాం కదా అని ఆయనే వచ్చాడంట. వచ్చి బాగున్నారంటే బాగున్నాను సార్. ఏంటి టిఫిన్ చేశారా, మీరు బిల్లు కట్టడం ఏంటి అని ఆయన బిల్లు లాక్కొని ఆయన బిల్లు అంతా ఈయన పే చేశాడు. నీ దేవుడు ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు. నువ్వు ఆయన ఏం చెప్తే నువ్వు అది చేయాలి. ఆయన ఎక్కడికి వెళ్ళమంటే నువ్వు అక్కడికి వెళ్ళాలి. సొంత నిర్ణయాలతో ప్రభువుకు చెప్పకుండా ప్రభు మాటను అతిక్రమిస్తూ నువ్వేం చేసినా నువ్వు శ్రమలో పడిపోతావు, ఇబ్బందులు పడిపోతావు, కరువులో పడిపోతావు. నీ ఆకలి ఎన్నటికీ తీరదు. ఈయన చెప్పినట్టు విన్నాడు కాబట్టి, విశ్వాసంతో ముందుకు వెళ్ళాడు కాబట్టి, అక్కడికి వెళ్తే నాకు డబ్బు ఎవరు కడతారని అడగకుండా అక్కడ కూర్చున్నాడు కాబట్టి దేవుడే డబ్బు కట్టడానికి ఒక మనిషిని ప్రత్యేకంగా పంపించాడు.
ఈరోజు నీ జీవితంలో ఏ దానికి కలవరపడుతున్నావు, ఏ దానికి భయపడుతున్నావు, ఏ సమస్యకు వణుకుతున్నావో ఆ వణుకంతా నీలోంచి తొలగించి నీకెదురుగా శ్రమను కూడా ఆశీర్వాదకరంగా మార్చే దేవుడే ప్రభు. విశ్వసించు, నమ్ము, తప్పకుండా నువ్వు కూడా అద్భుతాన్ని చూడబోతున్నావు. ఈ మాట ప్రకారంగా ప్రభు మనందరినీ నడిపించి విశ్వాసయాత్రలో కొనసాగింపజేయును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మొదటగా సంపూర్ణంగా నిన్ను నమ్మాలి నాయన. నిన్ను నమ్మినప్పుడు అధికమైన గొప్ప కార్యములు చేసే దేవుడు, గొప్ప ఆశ్చర్యక్రియలు అక్కడే పుట్టించే దేవుడు ప్రభువా, నీ బిడ్డలందరికీ ఆ కలవరాన్ని, ఆ శ్రమను, ఆ నిందలన్నీ తొలగించి గొప్ప ఆశ్చర్యకార్యములు ప్రతి బిడ్డల జీవితాల్లో జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో విశ్వాసంలో వృద్ధి పొందించును గాక. ఆమేన్.